ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు మా నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిళారెడ్డి గారి ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర ప్రారంభమై నేటికి మూడవ రోజు ఈ యాత్ర యావత్ ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో ప్రతి రెండు నియోజకవర్గాల్లో గ్రామీణ ఉపాధి హామీ కూలీలతో ముఖాముఖి మాట్లాడేందుకు వారి సమస్యలను అడిగి తెలుసుకునేందుకు బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును ఉపాధి హామీ పథకం నుండి తొలగించడం దానిపైన కూలీల అభిప్రాయాలను తెలుసుకుంటూ కూలీలకు పని దినాలను సక్రమంగా ఇవ్వకుండా పని దినాలను కూడా దొంగిలించేటువంటి ప్రభుత్వాలను నిలదీసేందుకు ప్రత్యక్షంగా ప్రతి పేద కూలీ వద్దకు రావాలని వారిని నేరుగా అడిగి తెలుసుకునేందుకు సంకల్పించి ఈ ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర ప్రారంభం చేయడం జరిగింది ఈ యాత్ర సక్రమంగా ప్రతి నియోజకవర్గంలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పిసిసి అధ్యక్షురాలకు మద్దతు ఇస్తూ కూలీలకు న్యాయం జరిగే విధంగా చేస్తూ ఉన్నారు ఈ యాత్రలో భాగంగా ముఖ్యంగా పిసిసి అధ్యక్షురాలు రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి అప్పటి కేంద్ర ప్రభుత్వంలోని మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మన రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా అనంతపురం జిల్లాలోని బండ్లపల్లిలో ప్రారంభించడం జరిగింది ఈ యాత్ర సరిగ్గా ఇరవై సంవత్సరాల ముందు ఈ పథకాన్ని ప్రారంభించి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంగా రూపకల్పన చేసి ఇరవై సంవత్సరాలైంది ఈ బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పైన అలాగే అంబేద్కర్ పైన వివక్ష చూపుతూ చట్టసభల్లో కూడా అవమానపరుస్తూ వారి పేరున కూలీలకు ఉపాధి కల్పించే దాంట్లో మహాత్మా గాంధీ పేరును కూడా తొలగించి నిజంగా దేశ ద్రోహంగా దేశ ద్రోహులుగా కూడా తయారవుతున్నారు అనేదానికి ఈ మహాత్మా గాంధీని పేరు తొలగించడమే కారణమనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లాలో మొట్టమొదట ఫిబ్రవరి ఆరున పలమనేరు నియోజకవర్గంలో ఏపీసీసీ అధికార ప్రతినిధి మిత్రులు శ్రీ బివిఎం శివశంకర్ గారి నేతృత్వంలో వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద ఆయనకు పూజా కార్యక్రమాలతో ప్రారంభమవుతుంది ఈ కార్యక్రమాన్ని జిల్లా కార్యకర్తలు కార్యకర్తలందరూ కూడా ఈ పలమనేరు నియోజకవర్గంలోని ప్రతి మండల అధ్యక్షులు కార్యదర్శులు అలాగే జిల్లా ఉపాధ్యక్షులు ఓబిసి చైర్మన్లు అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త చాలా సంతోషంగా మేడం గారికి స్వాగతం పలికేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉంది ఇప్పుడు మన కార్యక్రమ వివరాలన్నీ కూడా మన ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ మిత్రులు బివిఎం శివశంకర్ గారు ఎందుకంటే వారు ఏపీసీసీ అధికార ప్రతినిధిగా వారు అనేక పైన ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ చేస్తున్నటువంటి అన్యాయాలపైన ప్రతినిత్యం కూడా పోరాడుతూనే ఉన్నారు అందులో భాగంగా ఈ ఉపాధి హామీ పథకం పైన మేడం గారికి ఘనస్వాగతం పలికేందుకు సన్నాహకాలు పూర్తిగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి చాలా సంతోషం ఇప్పుడు మీ మీరు ఇప్పుడు మీతో బివిఎం శివశంకర్ గారు మాట్లాడుతారు పత్రికా సహోదరులందరికీ నా నమస్కారాలు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం చాలా గొప్ప పథకం దీనికి ఎంతో గొప్ప ఆదరణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రారంభించిన ఒక గొప్ప పథకం ఇది వీబీజీ రామ్జీ అసలు ఆ పేరు కూడా కరెక్ట్గా ఎంత ట్రై చేసినా పలకాలంటే చాలా కష్టమవుతుంది ఈడ రామ్జీ అంటారు అందరూ ఏమీ అంటే ఈ రాము ఈ లడ్డు వీటి మీద డైవర్ట్ పాలిటిస్ చేస్తూ ఉంటారు అనేది అందరూ మర్చిపోతూ ఉంటారు నూట ఇరవై ఐదు రోజులు పని అని చెప్పి ఎక్కడ చూడు నరేంద్ర మోడీ ఫోటోలతో ఎక్కడ చూడు వచ్చేసి పోస్టర్లు ఎత్తికిచ్చేసినారు నూట ఇరవై ఐదు రోజులు లేదు కనీసం నూరు రోజులు కూడా పని కల్పిస్తూ ఉండలేదు ఆంధ్ర రాష్ట్రంలో మీరందరూ గమనిస్తూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉండేదంతా హడావిడికే సరిపోతాం నూట ఇరవై ఐదు రోజులు పని పని తీసుకొని వస్తూ ఉన్నామని చెప్పి ఎక్కడ చూడు బోర్డులు వేసినారు ఎక్కడ ఇస్తా ఉన్నారు ఈరోజు కనీసం వంద రోజులు కూడా ఇవ్వట్లేదు దీనికి ముందైతే వంద రోజులు పని వచ్చేసి జరుగుతూ ఉండేది అట్లీస్ట్ కనీసం జగన్మోహన్ రెడ్డి పాలన కూడా పర్వాలేదు అని ఆయన అనిపించేంత స్థితికి ఈరోజు ఈ కూటమి పాలన చేస్తూ ఉంటే కడుపు కలిపతా ఉంది కాబట్టి మేడం గారు రాష్ట్ర వ్యాప్తంగా చాలా బలంగా దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు రాష్ట్రం మొత్తంలో ఈరోజు మూడో రోజు తప్పకుండా ఆరో తారీఖు శుక్రవారం రోజు నల్లగుట్లపల్లిలో ఒక రచ్చబండ కార్యక్రమంలాగా మేము అందరూ ఏర్పాటు చేసినాం వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నుండి ఆమె ఆరంభమై నల్లగుడ్లపల్లిలో రచ్చబండ కార్యక్రమాన్ని ముగించుకొని పద్మశ్రీ పక్కనే ఉన్న అంబేద్కర్ గారి సర్కిల్ దగ్గర నుంచి గంటా ఊరు బ్రిడ్జి వరకు ఒక ర్యాలీగా ఆమె వచ్చేసిందన ప్రోగ్రాం ఉండదు కాబట్టి చాలా బలంగా లీడర్స్ అందరూ కష్టపడి వారం రోజులుగా వచ్చేసి చాలా బలంగా ప్రణాళికలు చేస్తున్నాం తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పని పత్రికా సహోదరులందరూ కూడా ఆల్రెడీ ప్రజలకంతా కూడా వచ్చేసినా ఆల్రెడీ ప్రజల గమనానికి పోయింది దృష్టికి ఇంకా ఒకరోజు టైం ఉండదు రేపంతా కూడా ప్రజలందరూ కూడా గమనించాలి వైఎస్ సిర్మిలారెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాంగ్రెస్కి చిక్కిన ఒక వరం అని చెప్పి మేము భావించాలి ఈరోజు అహర్నిస్టులు కష్టపడి ఎక్కడో నామరూపాలు లేకుండా కాంగ్రెస్ పార్టీని చేసేసింది ఈ రాష్ట్రంలో కానీ వైఎస్ శర్మలారెడ్డి గారు ఇంకా ఈ రోజు వచ్చేసి ఈ స్థాయికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ గత పదేళ్లలో ఈ వైభవము ఈ హంగు హార్బాటాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చూసినామంతే దాని తర్వాత పది సంవత్సరాలు ఈ కాంగ్రెస్ పార్టీ అని నామరూపాలు లేకుండా చెప్పులు గుర్తు ఆ గుర్తు ఈ గుర్తు అనుకొని పనికిరాని వాళ్ళంతా కూడా వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో కొన్ని అవకతవకలు జరిగినాయి జరగకుండా లేవు అనేదానికి లేదు తప్పకుండా కొన్ని తప్పిదాలు జరుగుతాయి ఏ పార్టీలో అయినప్పటికీ కాబట్టి మొత్తము చెప్పులు మయమైపోయింది మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహామహనీయులంతా పైన ఆకాశంలో ఉండాల్సిన వాళ్ళు కింద కా చెప్పుల దగ్గరకు వచ్చి నిలబడిపోయారు మొత్తం నాయకులంతా కానీ తప్పకుండా ఈసారైనా కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి అవకతవకలు అనేది జరగకుండా చాలా సీరియస్గా చాలా పకడ్బందీగా సిరిమలమ్మ గారు నాయకత్వంలో సుదీర్ఘంగా వెళ్తూ ఉన్నాం ఈరోజు సిరిమలమ్మ గారంటే ఒక నమ్మకం సిరిమలమ్మ గారంటే ఒక భరోసా సిరిమలమ్మ గారంటే మా నాయకులందరికీనూ ఒక ఉత్సాహం ఒక సంతోషం కాబట్టి తప్పకుండా వచ్చేసి సిరిమలమ్మ గారి అడుగు జాడల్లో కాంగ్రెస్ పార్టీనే కాదు యావత్ భారతదేశంలో కూడా ఈ పథకాలే కాదు మొత్తం కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చిన వినూత్నమైన గొప్ప పథకాలన్నింటినీ రాజకీయాలు చేసి నిర్వీర్యం చేసేస్తూ ఉన్నారు ఆరోగ్య పథకాన్ని కానీ ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంత గొప్ప మహనీయుడు దేవుడైన దానికి ఈ నుండి ఈ పేదల కడుపు కొట్టి మొత్తం కార్పొరేట్ సంస్థలుగా తయారు చేస్తుంది ఈ బీజేపీ ఈ కూటమి అనేది కాబట్టి తప్పకుండా షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం ఏదైనా ఉందంటే ఒకటే ఒకటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారు కాబట్టి షర్మిలమ్మ గారి నాయకత్వంలో తప్పకుండా వచ్చేసి ఈ విబిజీ రామ్జీ ఈ రాము ఇంగోటి ఇంకోటి అని చెప్పనేసి ఇది తప్పు హిందువులు ఉన్నారు కదా ఏముంది రాము ఇంకోటి లడ్డు అని చెప్తారు ఆ కింద వచ్చేసి మెయిన్ మెయిన్ విషయాలను అంతా గమనించలేకపోతుంటారు ఇది కులాల మధ్య ఏదేదో పాయింట్స్ తీసుకొని వస్తూ ఉంటారు ఇదేమైనా ఇంకా మాట్లాడితే అబ్బా హిందూ విద్య విగ్రహా ఈడ హిందూ విద్య లేకపోతే ముస్లిం వ్యతిరేక లేక క్రిస్టియన్ వ్యతిరేకలని కాదు ఈడ చట్టాన్ని నిర్విరామం చేస్తూ ఉంటారు రా బాయంటే అందరినీ రామ్ అని చూపించేస్తూ ఉంటారు ఆ రాముడి పేరు పెట్టి రాముడి కింద ఎన్నో కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి అనేది గమనించాలనేదే మా ఒక వాదన కాబట్టి తప్పకుండా వచ్చేసిందనా దీన్ని సూక్ష్మంగా ప్రజలందరూ గమనిస్తారు కడుపు నింపులా వచ్చేసి రొక్కాడిచ్చిందే డొక్కాడదనే ఒక పరిస్థితిలో ఉండే ఆంధ్రప్రదేశ్ ఎంతోమంది పేద ప్రజలకి ఇది ఒక గొప్ప వరము కాబట్టి తప్పకుండా ఈ పథకాన్ని నిర్విరామంగా కంటిన్యూ చేయల్లా ఆ మహాత్మా గాంధీ పేరు తీసేసి నరేంద్ర మోడీ పేరు పెట్టుకునే కూడా సిద్ధమైపోతారు ఇంక వీళ్ళు కాబట్టి ఇంకా అన్ని నరేంద్ర మోడీ పేరులో పెట్టింది రాముడి పేరుట్లో పెట్టి భీముడి పేరుట్లో పెట్టి అర్జునుడి పేరుట్లో పెట్టి డబుల్ గేమ్ రాజకీయాలు చేసే కంటే అన్నీ నరేంద్ర మోడీ పేర్లు పెట్టేస్తే అంత మొత్తం సరిపోయి అంతే నరేంద్ర మోడీ పేర్లు పెట్టుకుంటే కాబట్టి తప్పకుండా ఇలాంటి రాజకీయాలకు స్వస్తి పలకాలని చెప్పని ప్రజలందరికీ కూడా నేను ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా పిలుపునిస్తూ ఉన్నాను ఈ పథకం తప్పకుండా కంటిన్యూ కావాలా పేద ప్రజలందరికీ నూట ఇరవై ఐదు రోజులు చెప్పినారు కనీసం నూరు రోజులు వచ్చేసి పని కల్పించండి అందరూ ఊర్లంతా ఖాళీగా ఉండరు యువతంతా వచ్చేసి ముందుకు బానిసలైపోతూ ఉంది ముస్లిం ముతక యువకులు అందరూ వేరే రాష్ట్రాలకు పారిపోతూ ఉన్నారు యా ఊరు లేదు గ్రామాలంతా మొత్తము ఖాళీ అయిపోయినాయి మొత్తం కాబట్టి తప్పకుండా వచ్చేసి మహామహనీయులు అందరూ ఉన్నారు అందరికీ పని కల్పించేది తీసుకొని వల్ల యువకులందరికీ జాబ్ ఫెసిలిటీస్ తీసుకొని రావాల అందరికీ వచ్చేసిన ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందుకే స్పెషల్ స్టేటస్ కానీ ప్రతిదీ తీసుకొని వచ్చి శరిమలమ్మ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో బెంగళూరులో పోయిన వాళ్ళందరూ మళ్ళీ రిటర్న్ రావాల విదేశాల్లో ఉండే వాళ్ళందరూ రిటర్న్ రావాల చుట్టుపక్కల తమిళనాడులో ఉండాల హైదరాబాద్ పోయే వాళ్ళు అందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి మళ్ళీ తిరిగి రావాలా అది శరిమిలమ్మ గారిని ఇంకా మాత్రమే సాధ్యమైతుంది అది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తక్షణమే మేము స్పెషల్ స్టేటస్ పైన ఫస్ట్ మొదటి సంతకం ఉంటుందని మేము చెప్పినాం కాబట్టి స్పెషల్ స్టేటస్ ఉంటేనే పని కలుగుతాయి ఇది మొత్తము రాష్ట్రాన్ని వచ్చేసిందని అమ్మేస్తూ ఉంటారు ముగ్గురు కలుసుకొని కాబట్టి తప్పకుండా దీనిపైన ప్రజలందరూ ఆలోచన చేస్తూ ఉంటారు బుద్ధి చెప్తాము శిరిమలమ్మ గారు నల్లగొట్ల పల్లికి రావడం చాలా చాలా సంతోషమేస్తూ ఉంది ఎక్కడ నల్లగుట్లపల్లి పల్లి ఎక్కడ ఢిల్లీ ఎక్కడ హైదరాబాదు ఎక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎక్కడ నల్లగుడ్లపల్లి అండి ఈరోజు ఆ మహాతల్లి నల్లగుడ్లపల్లి నేను పుట్టిన గ్రామానికి కాలు పెడతా ఉంది అంటే ఇది కాకుండా కర్ణాటకని ఇంకాను గొప్ప మహనీయులు వస్తూ ఉన్నారు నేను ఇప్పుడు చెప్పను కర్ణాటకని ఇంకా ఒక గొప్ప మహానుభావులు వాళ్ళు ఈరోజు పలవనేరు నల్లగుడ్లపల్లి గడ్డకి కాలు పెడతా ఉన్నారు ఇద్దరు లెజెండరీ లీడర్సు తప్పకుండా వచ్చేసి నల్లగుడ్లపల్లిలో మీటింగ్ అనేది పెడతారు రచ్చబండ కార్యక్రమం అనేది చేస్తారు మీరందరూ చూస్తారు ఇదంతా సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి ఆ గంగమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గంగమ్మ తల్లి పక్కనే ఈరోజు రచ్చబండ కార్యక్రమాన్ని నల్లగుట్లపల్లిలో ఆరంభం చేసినాం తప్పకుండా అమ్మగారు నల్లగుట్లపల్లికి రావడం ఈ చిత్తూరు జిల్లాలోనే నల్లగుట్లపల్లిని అడుగు పెట్టడం మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం తప్పకుండా చిత్తూరు జిల్లా కష్టాలన్నీ ఇక్కడ నెరవేరుతాయి ఇది ఒక క్యాపిటల్ సిటీ కంటే ఇక్కడ గొప్పగా ఆల్రెడీ మేడం దగ్గర చాలా క్రితాలు నేను డిస్కషన్ చేసినాను ఎక్స్ప్రెస్ హైవేలు కానీ ఇక్కడ ఉండే ఒక వాతావరణ ఫెసిలిటీస్ కానీ అమ్మ సుదీర్ఘంగా చిత్తూరు జిల్లా పైన కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు తప్పకుండా దీని డెవలప్మెంట్కి అమ్మ అధికారంలోకి రాగానే ఆ అమ్మ సీఎం కాగానే అమరావతి ఎంత గొప్పగా అభివృద్ధి చేసుకుంటామో ఈ చిత్తూరు జిల్లా ఎక్స్పెషలీ తిరుపతి కంటే కూడా గొప్ప వాతావరణము గొప్ప ఫెసిలిటీస్ వచ్చేసి మన చిత్తూరు జిల్లాలో ఉంది దీన్ని ప్రపంచంలోనే చాలా గొప్పగా మనము రెడీ చేసుకుంటాం ముప్పై నిమిషాలైన ఇప్పుడు చూడండి బుల్లెట్ ట్రైన్ ముప్పై నిమిషాలు వెళ్ళిపోవచ్చంట ముప్పై నిమిషాలు బెంగళూరు ఇంత గొప్ప రెండు నగరాలకు మధ్యలో మన చిత్తూరు జిల్లా ఉండడం భౌగోళికంగా మనందరూ అదృష్టం కాబట్టి దీన్ని సింగపూరు అది ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు ఇంకెట్లా ఆయన అయిపోయింది కాబట్టి ఈయన ఆ హయా ఆయన పాతరాకులు రాలే సమయం వచ్చింది కాబట్టి తప్పకుండా ఇంక పైన శరిమలమ్మ గారి నాయకత్వంలో చిత్తూరు జిల్లాను కూడా అద్భుతంగా అభివృద్ధి చేస్తాం అభివృద్ధి చేసి చూపిస్తాం మాటలు చెప్పి సింగపూర్ అని గుమ్ముండే కాదు ఇదేం సింగపూర్ అండి సింగపూర్ కంటే వంద విధాలుగా ఎంతో గొప్ప భౌగోళికమైన ఉండేట్ల ఒక ప్లేస్ కాబట్టి తప్పకుండా దానికి మించి శరిమలమ్మ గారి నాయకత్వంలో చిత్తూరు జిల్లాని స్విట్జర్లాండ్కి మించి మేము వచ్చేసిందన్న అభివృద్ధి చేసుకుంటాము సింగపూర్కి మించి మేము అభివృద్ధి చేసుకుంటాము వేరే దేశాలతో పోలికే లేదు మన చిత్తూరు జిల్లాకి అంత గొప్పగా అమ్మ సీఎం కాగానే ప్రత్యేక దృష్టి పెట్టి అమ్మ దగ్గర పట్టు పట్టి బడ్జెట్లంతా తీసుకొని వచ్చి ఒక గొప్ప నగరంగా చిత్తూరు జిల్లాని నేను అభివృద్ధి చేపిస్తామని చెప్పి మా నాయకులు మా నాయకులందరూ కలిసికట్టుగా పోరాడతామని చెప్పి మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా తెలియజేస్తాం అమ్మనే నల్లగుట్ల పల్లెకి పిలిపించినాం ఆయమ సీఎంగా గెలిచిన తర్వాత ఈ చిత్తూరు జిల్లాని గొప్పగా అభివృద్ధి చేసి చంద్రబాబు నాయుడు ఆయన హయమైట్లో ముగిసింది కనీసం లోకేష్ గారి కన్నా మేము తప్పకుండా చూపిస్తాం అందరూ చూసి బుద్ధి తెచ్చుకునే విధంగా ఈ చిత్తూరు జిల్లాని అభివృద్ధి చేసి చూపిస్తాం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ మా వినపం మా పలమినేరు నియోజకవర్గంలో లీడర్స్ అంతా కలిసి ఈ మధ్య మూడు రోజుల ముందు మా డిఎం శివశంకర్ గారు పలమనే ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేసింది ప్రకటించడం జరిగింది హఠాత్తుగా మాకు ఎవరికీ తెలియకన్నా మాతో పాలు పంచుకొని మాట్లాడకన్నా కొన్ని కారణాలు అయితే చెప్పినారు దాన్ని మేము ఆమోదించలేదు ఆయనే మా కోఆర్డినేటరు ఆయనే మా నాయకుడు ఆయన అడుగుజాల్లోనే మేమంతా ప్రయాణం చేసి సిద్ధంగా ఉన్నాము ఎప్పుడు ఆయన స్థిరంగా ఉండాలి మేము ఆయన వెనుకుంటే ఉండాలి అధిష్టానాన్ని కూడా శరీరనమ్మ కూడా ఆరో తేదీ వస్తుంది మేడం గారు కూడా రికగైజేషన్ లెటర్ ఇస్తాము కోఆర్డినేటర్గా ఆయనే కొనసాగాలని మా విన్నపం థ్యాంక్ యూ షార్ట్గా చెప్తే షార్ట్ కానీ మన శివశంకర్ గారు త్రీ డేస్ బ్యాక్ మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి మాకైతే ఏమాత్రం తెలియదు శరీరమ్మ వస్తా ఉంది ప్రోగ్రామ్ ఇలా ఉండాలి అలా అలా ఉండాలని చెప్తాను అనుకోండి అన్ఎస్పెక్టెడ్గా నేను రిజైన్ చేస్తున్నా కోఆర్డినేటర్ పదవికి చాలా షాకింగ్ అయింది ఎందుకంటే అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ ఈరోజు గుర్తింపు ఉంది వస్తుంది పిచర్లో అని నిలబడే వ్యక్తి వదులుకున్నారంటే మాకు ఆ రోజు నిద్రలేదు మేము ముందు డిస్కషన్ పెట్టినాం మాట్లాడే అవకాశం మాకు లేదు నిన్న మీ ప్రశ్న అంత పిలిచి పెట్టుకున్నాం అనుకున్నాము సరే కొద్ది అందుబాటులో లేదు కాబట్టి ఈరోజు ఖచ్చితంగా మేము ముఖ్యంగా మాట్లాడాలని ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలియజేసినాము ఎందుకంటే మాకు హండ్రెడ్ పర్సెంట్ సర్మిల గారి దగ్గరలో ఎల్లుండి వస్తుంది ఫస్ట్ మాకు ఈ మీటింగ్ తర్వాత మీటింగ్ ముందే సార్ ఇదే స్థానంలో ఉండాలని ఆమె పూర్తి ఆమె పూర్తి భరోసా ఇవ్వాలని చెప్పి ఫస్ట్ ఆమె కోరుకుంటాం మేము ఎవ్వరు మీ మండల ప్రెసిడెంట్ పెంచి అందరూ ఉన్నారు ఎవ్వరైనా సరే శివశంకర్ లేకపోతే మేము నిలబడం మేము మాత్రాల సిద్ధం